హాయ్ అందరికీ. ఈ రోజుకు మనం Agentic AI అంటే ఏంటో, దాని ఉపయోగాలు ఏవి అనేదే 2 నిమిషాల్లో తెలుసుకుందాం. Agentic AI అనేది ఒక ఏఐ టెక్నాలజీ. ఇది మన చెప్పిన పనులు లేదా లక్ష్యాలను స్వయంగా ప్లాన్ చేసి, నిర్ణయం తీసుకుని, స్టెప్ బై స్టెప్ పూర్తి చేస్తుంది. అంటే ఇది మానవం లాంటి అసిస్టెంట్లా పనిచేస్తుంది. మీ రోజువారీ పనులు, appointments, meetings, reminders వంటివి ప్లాన్ చేసి, మిస్ కాకుండా చూసుకుంటుంది. ఒకటి కాకుండా బహుళ పనులు ఒకదానితో ఒకటి సజావుగా జరిగేలా చూసుకుంటుంది. ఉదాహరణకి, మీరు చెప్పినట్లుగా నాకు బిజినెస్ కోసం మార్కెట్ రీసెర్చ్ చేసి రిపోర్ట్ ఇవ్వు అంటే, అది డేటా సేకరించి, విశ్లేషించి ఫలితాలు అందిస్తుంది. కొడర్లు లేదా సాఫ్ట్వేర్ డెవలపర్లు పనులు వేగంగా పూర్తి చేసుకునేందుకు Agentic AI కోడ్ కూడా రాస్తుంది, ఎర్రర్స్ కూడా సరిచేస్తుంది. వివిధ వెబ్సైట్లు వెతుకుతూ మీకు కావాల్సిన సమాచారాన్ని సేకరిస్తుంది, మీ ముందుకు సులభంగా తీసుకొస్తుంది. Agentic AI అంటే మీ బృందంలో ఒక స్మార్ట్ అసిస్టెంట్ లాంటిది. ఇది మీ కోసం ప్లాన్ చేస్తుంది, పని చేస్తుంది, మరి మీకు సమయం, ఇంధనం మిగిల్చుతుంది. ఇలా Agentic AI మన జీవితాలను మరింత సులభంగా, సమర్థవంతంగా మార్చేస్తోంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మరిన్ని అప్డేట్స్ కోసం కనెక్ట్ అవ్వండి.